ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో శ్రవణ నక్షత్రం కూడినటువంటి పౌర్ణమి ఏదైతే ఉందో శ్రావణ పౌర్ణమి. ఈ శ్రావణ పౌర్ణమి నాడే మనం రాఖీ పౌర్ణమి చేసుకుంటాం, రక్షాబంధన ఏర్పాటు చేసుకుంటాం. ఆ రక్షాబంధన ఏముందంటే మనకి 9/8/25, 9వ తేదీ మనకి శనివారం నాడు శ్రవణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి ఏర్పడుతుంది. అదేంటంటే 8వ తేదీన మధ్యాహ్నం 1:32 తగిలిపోయింది. అక్కడ 9వ తేదీ మన మధ్యాహ్నం వరకు ఉంటుంది కాబట్టి శ్రవణ నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి, శ్రవణ నక్షత్రం కూడా 9వ తేదీ మధ్యాహ్నం వరకు ఉంటుంది కాబట్టి రాఖీ పౌర్ణమి 9వ తేదీ శనివారం చేసుకుంటే మంచిది. ఆడపిల్లకి రక్షించడం, నేను రక్షకుడిగా ఉంటాను, రక్తబంధంతో కూడుకున్నటువంటి బంధన ఏదైతే ఉందో జీవితకాలం నీకు తోడుగా రక్షకుడుగా ఉంటానని హామీ ఇవ్వడం. బంధన ఇద్దరికీ ఉందంటే తల్లిదండ్రులు ముందే ఏర్పాటు చేస్తారు. పూర్వం ఏముందంటే అన్నదమ్ముల భోజనాలు ఏదో ఉండేవి, అది మనకి తెలియదు, అది ఉండేవి. ఆడపిల్లకి ఏదో కష్టంలో ఉన్నప్పుడు సుఖంలో ఉన్నప్పుడు ఏదైనా సరే మంచి చెడ్డకి వాళ్ళకు అనుకూలంగా ఉండేది. ఇప్పుడు ఏముందంటే నార్త్ ఇండియన్స్ నుంచి మనకి రాఖీ పండుగ అనేది మన ఆంధ్రదేశం పాకింది. ఈ రాఖీ పండుగ నాడు ఇది కూడా మంచిదే. మన హిందువుల ఆచారమైనటువంటి సనాతన ధర్మంతో కూడుకున్నటువంటి పండగల్లో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పండుగ ఈ రాఖీ పండుగ. ఈ రాఖీ పండుగలో ఏముందంటే నీకు ప్రమాణం చేయడం రక్షకుడిగా ఉంటారని చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఆ ఇద్దరు బిడ్డల్లో కూడా వాళ్ళ దగ్గర పెట్టి ఆడపిల్లల చేత ఏం చేస్తారు, తమ్ముడికి కానీ అన్నయ్యకి కానీ రాఖీ కట్టిస్తారు, నీకు నేను తోడుగా ఉంటాను అని. ఆ బంధం అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి. ప్రతి సంవత్సరం కూడా ఆ రాఖీ పౌర్ణమి కూడా ఎప్పుడైతే పౌర్ణమి అనేది బలం, పౌర్ణమి నాడు ఇది శ్రవణ పౌర్ణమి నాడు శ్రవణం అంటే శపథం చేయడం, వినిపించడం, నీకు నేను రక్షకుగా ఉండి. చూసారు ఇక్కడ శ్రవణ నక్షత్రంలో కూడుకున్నటువంటి పౌర్ణమి పూట, పౌర్ణమితో కూడినటువంటి పౌర్ణమి పూట నీకు శపథం వినిపించడము, శ్రవణము వినిపించడము, శపథించడము, శాసించడము. నీకు శాసిస్తున్నాను, నేను రక్షకుడిగా ఉంటాను, నీకు తోడుగా ఉంటాను, నీ కష్టాలని సుఖాలని మంచికి చెడ్డకి నీ తోడుగా వెన్నంటే ఉంటానని ఆమె ప్రతిజ్ఞ చేయడము.
ఎంత గొప్పదండి ఈ రక్షాబంధన. ఇటువంటి పవిత్రమైనటువంటి రక్షాబంధన మనం చేసుకోవడం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఈ బంధాన్ని, ఈ కుటుంబ బంధాన్ని ఎప్పుడూ కూడా పాడవకుండా చూసే బాధ్యత పెద్దలు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు తీసుకోవాల్సిన బాధ్యత. అలాగే బిడ్డలు కూడా ఎప్పుడు కూడా తమ్ముళ్ళు కానీ అన్నని కానీ ఆడపిల్ల గౌరవించాలి. అలాగే అన్నదమ్ములు ఇద్దరూ కూడా ఆడపిల్లలు కూడా గౌరవిస్తూ ఎప్పుడూ కూడా ఆ బంధనకి ముక్తి కలిగించాలి, ఆ బంధనకి విలువను పెంచాలి. మన పౌర్ణమి పూట ఏదైతే శపథం చేస్తున్నామో వాటిని నిలబెట్టుకునే ప్రయత్నం చేయడంలో విఫలం కాకూడదని కోరుకుంటూ మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.